Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, నెల్లూరు జిల్లా వైసీపీలో ముఖ్యంగా నెల్లూరు లోక్సభ స్థాన పరిధిలో రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి హవానే నడుస్తుందన్న టాక్ అయితే చాలా గట్టిగా వినిపిస్తుంది. అటు వైసీపీలోను ఇటు తెలుగుదేశంలోనూ వేమిరెడ్డి ప్రాబల్యం గురించే చర్చలు నడుస్తున్నాయి. తాజాగా చోటు చేసుకున్న పరిణామాలతో పొలిటికల్ సర్కిల్స్లో వేమిరెడ్డి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారిపోతున్నారు. రాజ్యసభ సభ్యుడైన వేమిరెడ్డి వచ్చే ఎన్నికల్లో నెల్లూరు లోక్సభ స్థానం నుంచి పోటీకి సిద్ధమయ్యారు. అయితే ఆయన లోక్సభ సీటు పరిధిలో మూడు అసెంబ్లీ స్థానాల అభ్యర్థులను మార్చాలని పట్టుబట్టారు. మరీ ముఖ్యంగా నెల్లూరు సిటీ ఎమ్మెల్యే మాజీ మంత్రి అనిల్ యాదవ్ను తప్పించాలని ఆయన పార్టీ పెద్దలపైన తీవ్ర స్థాయిలో ఒత్తిడి తెచ్చారట. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అనిల్ గెలుపుకి అన్ని విధాలా సహకరించిన వేమిరెడ్డి అనిల్కి మధ్య ఇప్పుడు గ్యాప్ చాలా పెరిగింది. వివిధ కారణాలతో వేమిరెడ్డి అనిల్ని విభేదించారు. అదీ కాక అనిల్పై వైసీపీ జిల్లా ముఖ్య నేతలైన మంత్రి కాకాని వంటి వారితో పొసగడం లేదు. అనిల్ వైఖరి కారణంగానే అందరితోనూ విభేదాలు తలెత్తాయని, అది పార్టీని ఇబ్బంది పెడుతుందంటున్నారు వేమిరెడ్డి. ఆయనను సిటీ నుంచి పంపించడానికి చక్రం తిప్పారట. V P R mining infrastructure private limited అధినేత అయిన వేమిరెడ్డి మాటను కాదనలేని వైసీపీ పెద్దలు అనిల్ విషయంలో డెసిషన్ తీసుకుని ఆయనకు కూడా చెప్పారంటున్నారు. అనిల్ నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా వెళతారని ప్రచారం జరుగుతున్న తరుణంలో గూడూరు నియోజకవర్గంలో సామాజిక సాధికార బస్సు యాత్ర సభలో పాల్గొన్నారు. అక్కడ అనిల్ మాట్లాడుతూ, రెండుసార్లు నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా పనిచేశాను, మూడోసారి ఎంపీగా నర్సరావుపేట ఎంపీగా పోటీ చేయబోతున్నానని ఆఫ్ the రికార్డ్గా చెప్పారట. దాంతో అనిల్ షిఫ్టింగ్ పైన క్లారిటీ వచ్చినట్టయింది. మరోవైపు నెల్లూరు సిటీ టికెట్ కోసం పావులు కదపడం మొదలుపెట్టారట వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. తన భార్య ప్రశాంతి రెడ్డిని నెల్లూరు సిటీ నుంచి పోటీ చేయించే ఆలోచనలో ఉన్నారట. ఇప్పటికే ఆ విషయాన్ని వైసీపీ పెద్దల దృష్టికి కూడా తీసుకువెళ్లారట. వేమిరెడ్డి నెల్లూరు ఎంపీగా పోటీ చేయాలని ఒత్తిడి తెచ్చి ఒప్పించిన వైసీపీ పెద్దలు ఇప్పుడు ఆయన భార్యకు టికెట్ విషయంలో కాదనలేని స్థితిలో కూడా ఉన్నారట. ఒకే కుటుంబం నుంచి ఇద్దరికి పదవులు ఇచ్చేది లేదని గతంలో పార్టీ అధినేత జగన్ రెడ్డి స్పష్టం చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఆ రూల్కి వేమిరెడ్డి విషయంలో రిలాక్సేషన్ ఇవ్వడం ఖాయం అంటున్నారు. నెల్లూరు జిల్లాలో పార్టీకి ఆర్థికంగా అన్ని విధాలుగా అండగా ఉండే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అడిగారు కాబట్టి ప్రశాంతి రెడ్డికి టికెట్ ఇచ్చే పరిస్థితి కనిపిస్తుందంటున్నారు. అదే జరిగితే ఇంటా బయట విమర్శలు తప్పవన్న ఆందోళన వైసీపీ శ్రేణుల్లో వ్యక్తమవుతుంది. ఏది ఏమైనా ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ను నర్సరావుపేటకు మార్చడం దాదాపు ఖాయం అవడంతో గతంలో సిటీ నుంచి అనిల్ను తప్పించాలని డిమాండ్ చేసిన వేమిరెడ్డి మాట నెగ్గించుకున్నట్టయింది. మొత్తంగా వైసీపీలో వేమిరెడ్డి సత్తా ఏమిటో ఈ వ్యవహారంతో స్పష్టమైందని జిల్లా వైసీపీ శ్రేణులు చెప్పుకుంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.